మెదక్ జిల్లా వెల్లుర్తి మండల కేంద్రంలో రాజ్యాంగ దినోత్సవం ఘనంగా నిర్వహించారు డెబ్బై ఆరవంగ రాజ్యాంగ దినోత్సవం పురస్కరించుకుని స్థానిక పోలీస్ స్టేషన్లో రాజ్యాంగంపై ప్రతినిధి చేశారు భారత రాజ్యాంగం కల్పించిన హక్కులను ఇన్ఛార్జ్ ఎస్ఐ జ్యోతి ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా పనిచేస్తామంటూ ఇన్ఛార్జ్ ఎస్ఐ జ్యోతి పోలీస్ సిబ్బందితో ప్రతినిధి చేయించారు భారత పౌరులకు సమాన హక్కు కల్పించే విధంగా భారత రాజ్యాంగం రూపొందించారని భారత రాజ్యాంగాన్ని అమలు చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ఇన్చార్జ్ ఎస్ఐ జ్యోతి సూచించారు ౌల రాజకీయ నమ్మకం స్వాతంత్రాన్ని స్వాతంత్రాన్ని అవకాశాలలో సమానత్వాన్ని చేకూర్చడానికి సమానత్వాన్ని చేకూర్చడానికి మరియు వారందరిలో శక్తి గౌరవాన్ని జాతి ఐక్యతను మరియు సమగ్రతను సంరక్షిస్తూ సౌప్లభ్త్వంని పొందించడానికి 11 నవంబర్ 26 న 1949 పరిషత్తులో చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యంగాన్ని శాసనంగా రూపొందించుకున్న ఈ మేము సమర్థిస్తున్నాము